ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి మరి ఈరోజు బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు ఒక్కసారి మనం చూద్దామండి. తల్లి, నీ నీ చుట్టూ ఏదో జరుగుతుంది తల్లి. మరి నువ్వు చూసి తట్టుకోగలవో లేదో నాకైతే తెలియట్లేదు. చాలా భయంగా ఉంది తల్లి, భయం వేస్తుంది. ఎందుకంటే నువ్వు వాటిని తట్టుకోగలవా, భరించగలవా అని అది నేను తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది. ఎవరో వస్తున్నారు, ఏదో చేస్తున్నారు, కను రెప్ప కూడా కొట్టుకోకుండా, కను రెప్ప వేయకుండా నువ్వు మెలకువగా ఉండి అంతా చూడాల్సిందే, మరి అంతా గమనించాల్సిందే. నీ చుట్టూ ఏం జరగబోతుంది, ఎవరున్నారు, ఏం చెప్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. ఈరోజు నీకు ఈ వీడియోలో మొత్తం పూర్తిగా ఈ సందేశంలో నేను వివరించి చెప్తాను బిడ్డ. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది వినవి తీరాలి అని చెప్పేసి అని బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశాన్ని అయితే మనకి చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలాంటి సందేశం, హెచ్చరికతో కూడినటువంటి సందేశం ఇస్తున్నారు, అలాగే మనల్ని ఎందుకు హెచ్చరిస్తున్నారు, మనం ఎలాంటి మన చుట్టూ ఏం తిరుగుతుంది, అలాగే ఇలాంటివన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూస్తేనే మనకు అర్థమవుతుందండి. ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు మీ వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగులను ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే double nine zero eight double two four one double four. ఇంకొకసారి వీడియో ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, double nine zero eight double two four one double four. అయితే ఇక బాబా గారి సందేశానికి వస్తే, మరి బిడ్డ నువ్వు దొరి ఇది ఎక్కడి దాకా కూడా చేరుకున్నావంటే ఇది కేవలం యాదృచ్ఛికమైతే కాదు కదా తల్లి. ఇది సాయి యొక్క సూచన, ఇది నా యొక్క సూచన.
మరి ఈ వీడియో నీ వరకు చేరింది అంటే అది నువ్వు చాలా అదృష్టవంతురాలు కాబట్టే ఈరోజు నీ యొక్క వీడియో చేరింది. మరి నువ్వు అదృష్టవంతురాలు కాకపోతే ఈ వీడియో అయితే నీ దగ్గరకు రాదు కదా. మరి ఒక్కసారి ఆలోచించు, దీన్ని నువ్వు ఎప్పుడూ కూడా ఊహించి ఉండవు. చాలాసార్లు నీకు అనిపించి ఉంటుంది, నా జీవితం ఆగిపోయినట్లుంది, ఎంత కష్టపడినా సరే ఫలితాలు రావటం లేదని. కానీ సాయి ఎప్పుడూ కూడా సరైన సమయంలో తలుపులు అయితే తెరుస్తూనే ఉండేవాడు. మరి ఇప్పుడు నీకు ఆ సరైనటువంటి సమయం ఏదైతే ఉందో అది రాబోతుంది. మరి ఈ రోజు ఈ సందేశం నీ విధినైతే మార్చబోతుంది తల్లి. నువ్వు దీన్ని తలుచుకోగానే నీకు పూర్తిగా ఈ యొక్క సందేశం సంబంధించి ఆ యొక్క సన్ నా యొక్క పిలుపు అనేది నువ్వు అందుకోవాలి తల్లి. నువ్వు అందుకున్నావంటే నీ జీవితమే మలుపు తిరుగుతుంది తల్లి. మరి నువ్వు ఎక్కడికి నువ్వు ఎక్కడ చేరాలనుకున్నా సరే నీ చోటికి నువ్వైతే చేరతావు. అలాగే నీ గమ్యం ఏదైతే ఉందో ఆ గమ్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. అలాగే నువ్వు ఏదైతే కోరిక కోరుకున్నావో ఆ కోరిక నీకు పూర్తిగా నెరవేరుతుంది. మరి ఇంత ఇలాంటి అద్భుతమైనటువంటి కోరికలన్నీ నెరవేర్చేటువంటి సాధనం మన చేతిలో ఉండగా మనం ఎందుకు బాధపడడం, ఎందుకు బెంగపడడం? తల్లి, నీకు ఇదే చెప్తున్నాను, ఈ సాయి నీకు ఒక మంచి శుభవార్తతో తీసుకుని వచ్చాడు నీ ముందుకి. నువ్వు ఎప్పుడు అడుగుతూ ఉంటావు కదా, బాబా నాకు ఎప్పుడు కూడా ఇదే నాకు కష్టాలు, ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి, అలాగే నాకు ఈ కష్టాల కడల నుంచి నన్ను ఎప్పుడు దాటిస్తావు, ఈ భవసాగరం నుంచి నన్ను ఎప్పుడు నన్ను పైకి తీసుకొస్తావు, అలాగే నాకు ఈ యొక్క జనాల పోరు ఎందుకు ఎప్పుడు తగ్గుతుంది అని చెప్పేసి నువ్వు అన్నీ అడుగుతున్నావు కదా. ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం ఈ యొక్క సందేశం బిడ్డ. మరి నువ్వు ఈ సందేశం నువ్వు విన్నావు అంటే నీకు ఎట్టి పరిస్థితుల్లోని ఆ కోరికలు అన్నీ నెరవేరిపోతాయి. అలాగే నీ సమస్యలు అన్నీ కూడా తీరిపోయి నీకు ఒక ఉన్నతమైనటువంటి జీవితం అయితే సాధనం అవుతుంది తల్లి. మరి అంతకుముందు సాయి నీకు కొన్ని అనుభవాల గుండా నీకు కొన్ని అనుభవాలు గుండా నడిపిస్తావని చెప్పేసి చూడు తల్లి. మరి నువ్వు ఈ యొక్క కష్ట నష్టాలన్నీ కూడా నువ్వు పడ్డావు కాబట్టే నువ్వు నీ యొక్క మనసును దిటువు చేసుకున్నావు. అలాగే నువ్వు ఎలాంటి కష్టం వచ్చినా సరే దానిని నువ్వు ధైర్యంగా ఎదుర్కొనేటువంటి శక్తిని సంపాదించావు. ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. ఈ కష్టాలు నీకు ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికే వచ్చాయని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు తల్లి. మరి ఇది ఎప్పుడూ కూడా నువ్వు అనుకుంటూ ఉండేదానివి, బాబా నాకు ఎందుకు ఈ కష్టం వచ్చింది, నాకు ఎందుకంటే, మరి నీకు ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడే కదా నీకు సుఖం, దాని తర్వాత వచ్చే సుఖం ఆ యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి నువ్వు ఈ యొక్క కష్టం విలువ తెలుసుకోవాలి అంటే ఆ సుఖం విలువ కూడా తెలుసుకుని తీరాలి కదా తల్లి. మరి అందుకే నీకు ఈ కష్టాలు కల్పించ కల్పించాను. ఈ కష్టాలు కూడా నీకు ఒక నీ యొక్క కర్మానుసారం మాత్రమే వచ్చినాయి, కానీ నేను నీకు స్వతహా కల్పించినవి కాదు తల్లి. కానీ ఈ యొక్క కష్టాల్లో కూడా నిన్ను ఏ విధంగా నిన్ను నువ్వు నిలబెట్టుకోవాలి, అలాగే ఏ విధంగా నిన్ను నువ్వు కాపాడుకోవాలి అని చెప్పేసి అని ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉండి నేను నీకు అన్నీ కూడా సమ సమకూర్చి నేను నీకు ఒక గొప్పదైనటువంటి మార్గం వైపు నడిపించడానికి ఎప్పుడు కూడా కృషి చేస్తానే కృషి చేస్తూనే ఉన్నాను. కాబట్టి నువ్వు ఇది గుర్తుపెట్టుకో బిడ్డ, నన్ను కష్టాల్లో ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు, నన్ను ఏమి చేయట్లేదు, బాబా కూడా నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా నన్ను దూషిస్తూ అలాగే నిందిస్తూ ఉండేదానివి. కానీ దానికి నువ్వు అతి త్వరలో నువ్వు పశ్చాత్తాపపడేటువంటి రోజైతే నీకు తప్పకుండా వస్తుంది తల్లి. మరి కాబట్టి నువ్వు నువ్వు ఎప్పుడు కూడా ఆ యొక్క కష్టాలు కలిగినాయి అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు చింతించుకు. మరి నీకు బోలెని సంకేతాలు అయితే మొదలవుతాయి, నీకు వింతమైనటువంటి సంకేతాలు. మరి కొన్ని కొన్నిసార్లు ఒకే ఒకే ఏదైతే ఉందో ఒక సంఘటన మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. అదే ఏదంటే నీకు ఎప్పుడు కూడా నువ్వు అనుకోని సంఘటన నీకు మళ్ళీ మరలా జరుగుతుంది అంటే నీకు అదృష్టం పట్టిందనే అర్థం చేసుకోవాలి బిడ్డ. చిన్న చిన్న విషయాలు అయితే నీకు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు అవి నిన్ను ఎంత నెమ్మదిగా నీ యొక్క బలాన్ని పెంచుతున్నాయో ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో బిడ్డ. మరి ఇది సాధారణమైన మార్పు కాదు కదా. మరి ఇది నీ సాయి మరి నీలో నుండి ప్రతికూలతను అంతటిని కూడా తొలగించి నీకు అనుకూలాన్ని, నీకు అనుకూలమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడానికి నీకు తోడ్పడుతున్నాడు అని చెప్పేసి నువ్వు ఎప్పుడూ గమనించాలి. అలాగే నీలో ప్రతికూలత బయటకు వెళ్ళడానికి నీకు, అలాగే నీకు సానుకూలత నీకు లోపలికి రావడానికి నువ్వు చాలా గమనిస్తూ ఉన్నావు తల్లి. మరి ఈ విధంగా జరిగినటువంటి మార్పులు అలాగే పనులు కూడా నువ్వు ఊహించినటువంటి అవకాశాలు లభిస్తాయి. ఇంకా మరి సాయి ఏమంటున్నారంటే మరి నీ అదృష్టం మారినప్పుడు కొన్ని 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 ఏంటంటే నీకు దూరం అయిపోతాయి. నీ యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో దూరం అయిపోతాయి. పాత సంబంధాలన్నీ కూడా నెమ్మదిగా నీ జీవితం నుంచి తొలగిపోతాయి. అలాగే నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను దూరంగా జరుగు నీకు దూరంగా జరిగి నీ యందు వాళ్ళు గెలవలేక అని చెప్పేసి అనుకుని దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి నీకు అలాంటప్పుడు నీకు నొప్పి అయితే కలగవచ్చు. అంటే నువ్వే నా వాళ్ళు అని చెప్పేసి అనుకుని నువ్వు అనుకుంటావు, కానీ వాళ్ళు అనుకోరు. వాళ్ళు ఏంటంటే నిన్ను ఎప్పుడు కూడా కిందకు తొక్కాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. అలాగే నీకు ఎప్పుడు కూడా ఇబ్బందులు కలిగించాలని చూస్తూ ఉంటారు. అలాగే నీకు ఏ విధంగా ఇబ్బంది పెడితే నువ్వు ఎంత ఇబ్బంది పడతావు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారే తప్ప నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, అలాగే నువ్వు సుఖంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా వాళ్ళు అనుకోరు. కానీ అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదు. కొంతమంది అయితే నీకు మేలు మేలు చేసే వాళ్ళు ఉంటారు. అలాగే నీకు కొంతమంది శ్రేయభాషలు శ్రేయోభిలాషులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే నీకు నీ అభ్యున్నతికి కోరుకుంటారు. అలాగే నువ్వు ఎక్కువ ఎత్తు పెరగడానికి కోరుకుంటారు. అలాగే నువ్వు ఏదైనా సరే నువ్వు తప్పు చేసావంటే దానిని నిష్పక్షపాతంగా చెప్పి నిన్ను ఖండిస్తారు. అలాగే నువ్వు ఆ తప్పు చేయకుండా నిన్ను కాపాడుతూ ఉంటారు. మరి నువ్వు గుర్తుపెట్టుకో, వాళ్ళే నీకు నిజమైనటువంటి స్నేహితులు. మరి నువ్వు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు ఎప్పుడు కూడా మృదువుగా చెప్తూ అలాగే నువ్వు చేసే ప్రతి పని కూడా నిజమే కరెక్టే అని చెప్పు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళని అస్సలు నమ్మవద్దు తల్లి. మరి నిన్ను ఎప్పుడూ వెన్నంటే ఉండి అలాగే నువ్వు చేసే ప్రతి లోటును కూడా నీకు ఏలెత్తి చూపించే వాళ్ళే నీకు నిజమైనటువంటి మిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు. మరి అలాంటి వారిని నువ్వు వదిలేసి అలాంటి వారిని నువ్వు వదిలేసి నువ్వు ఎప్పుడు కూడా వారు నీకు ఎప్పుడైతే నీకు చే చెడు చేయగలని చూస్తున్నారో వాళ్ళనే పట్టుకు వెంటాడుతున్నావు. కానీ ఇది ఇది మానుకో తల్లి. తల్లి, ఇవన్నీ కూడా కొత్త ప్రారంభం కోసం నీ స్థానం సృష్టించేటువంటి విధానం. మరి మరి నువ్వు గమనించి ఉండొచ్చు, కొంతమంది వ్యక్తులు నీ జీవితం నుండి దూరం అవుతున్నారు అంటే అది కొన్ని అవకాశాలు చేరు చేజారిపోతున్నాయని చెప్పేసి అని నువ్వు అనుకుంటూ ఉంటావు. అలాగే నువ్వైతే కళలు ఉన్నాయో కళ్ళు కంటున్నావో ఆ కళలు నెరవేరట్లేదని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ నీకు ఎప్పుడు కూడా చెడు చేసే వాళ్ళని నేను దూరం చేస్తాను తల్లి, ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. మరి నీకు మంచి చేసే వాళ్ళని ఎప్పుడు కూడా నీకు దగ్గర చేయడానికి నేను చూస్తున్నాను తల్లి. మరి నువ్వు నా బిడ్డవి, నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను తల్లి? ఇది తెలుసుకో తల్లి. అంతేకాని నువ్వు ఎప్పుడు కూడా నిందిస్తూ, ఎదుటివారిని నిందిస్తూ నీ నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకు తల్లి. మరి ఇప్పుడు ఇంకా ధైర్యంగా నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు ఇంకా బలంగా ఉండాలి అని మరి ఈ సాయి నీ యందు విశ్వాసం అయితే చూపుతున్నాడు తల్లి. మరి ఎందుకంటే నీ యొక్క అదృష్టమైనటువంటి తలుపులు ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. ఇప్పుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు అయితే రాబోతుంది. ఒక్కసారిగా నువ్వు ఊహించినటువంటి వ్యక్తులు నిన్ను కలుస్తారు. మరి నీకు సరైనటువంటి దిశను చూపించే చూపించేటువంటి ఒక దిశా నిర్దేశకులు నీ జీవితంలోకి ఎదురవుతారు. మరి ముఖ్యంగా నీకు చాలా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఏదైతే ఉందో అది నీకు చేజిక్కుతుంది. సాయి ఎల్లప్పుడూ కూడా నీకు సరైన బహుమతిని అందిస్తాడు. అందుకే ఈ సందేశం దానికి అంత పెద్ద నిదర్శనంగా నువ్వు భావించు తల్లి. ఎందుకంటే నీ సాయి సందేశం నీకు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పడు. నీ అదృష్టాన్ని మార్చాలని నిరంతరం నేను కృషి చేస్తూనే ఉంటాను. నీ మనసులో మార్పులు తీసుకురావాలి. అలాగే నీ గతంలో నువ్వు విషయాలు ఏవైతే నువ్వు బాధపడ్డావో, ఎలా గందరగోళానికి గురయ్యావో వాటన్నింటి నుంచి నీకు స్పష్టత రావాలని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. అలాగే నువ్వు గతంలో నిర్ణయాలు తీసుకుని చాలా భయపడేదానివి గత నిర్ణయాలు తీసుకోవడానికి. అలాగే కానీ ఇప్పుడు నువ్వు ఆ నిర్ణయం తీసుకోవడం నువ్వు ధైర్యంగా తీసుకోగలవు. ఇది సాధారణమైన మార్పు కాదు కదా తల్లి, ఇది నీలో దైవిక శక్తి ప్రవేశించడం ప్రారంభించిందని చెప్పి నువ్వు అర్థం చేసుకుని ఆ యొక్క తరంగాలను, ఆలోచన తరంగాలను నువ్వు ఆ విధంగా ముందుకు సాగాలి తల్లి. నువ్వు ఆ విధంగా నీ యొక్క ఆలోచన సరళి నీకు మారుతుందని చెప్పేసి అని. అలాగే నువ్వు ఒక ఊహల్లోంచి నువ్వు ఒక వాస్తవిక రూపంలోంచి నువ్వు అడుగు పెడుతున్నావని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. మరి నీ సాయి నిన్ను నిజమైనటువంటి మార్గం వైపే తీసుకుని వెళ్తాడని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించు. అలాగే నువ్వు ఏదైతే పాత పనులు చేస్తూ ఉన్నావో మరి ఆ పాత పనులకు, అలాగే నువ్వు ఏదైతే నువ్వు నిరంతరం కృషి చేస్తూ ఉన్నావో, నువ్వు నిరంతరం కష్టపడుతూ ఉన్నావో ఆ పనిలో నువ్వు విజయం సాధించేటువంటి అవకాశం అయితే దగ్గరలోనే ఉంది. అలాగే రోజు కూడా దగ్గరలోనే ఉంది. కాబట్టి వాటి కోసం నువ్వు కొత్త కొత్త ప్రయత్నాలు చేయడం మొదలు పెడతావు. మరి అందులో భాగమే ఇప్పుడు నీ జీవితంలో జరుగుతుంది. ఎందుకు అంటే నువ్వు ఆలోచించి ఒక పాత పనుల్ని చేస్తూ ఉంటే నీకు కొత్త అవకాశాలు లభించవా? మరి కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నిరంతరం చేస్తూ ఉన్నావు కాబట్టి నీకు ఒక కొత్తమైనటువంటి ఆ పనిలోనే కొత్తమైనటువంటి ద్వారాలు అయితే నేను తెరుస్తూ ఉన్నాను తల్లి. ఏది పాతదో అది ముగిసిపోతుంది, నువ్వు అది భయపడకు. ఇది అదృష్టం. మరి ఇక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. నీ యొక్క జీవితంలో సువర్ణ అక్షరాలతో లిఖించినటువంటి ఈ జీవితం అయితే ప్రారంభమైందని చెప్పేసి నువ్వు రాసి పెట్టుకో తల్లి. మరి రాబోయేది ఎప్పటికీ కూడా నీదే అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా నిర్భయంగా ఉండు. నీకెంత కష్టంగా ఉన్నది, అలాగే నువ్వు ఎంతో బాధపడిపోతున్నావు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి ఆలోచనలు అయితే పెట్టుకోకు తల్లి. నీ ప్రతి నీ ప్రతి ప్రయత్నం కూడా నీ విధినికి మార్చడానికి ఇంధనంలా ఇంధనంలా మారుతుంది. మరి సమయం వచ్చినప్పుడు నీకు సాయి దానికంటే రెట్టింపునిస్తాడు. మరి ఇటీవల నీ చుట్టూ కూడా కొన్ని వింతైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయని నువ్వు గమనిస్తావు. మరి ఒక్కసారిగా పాతకాలు గుర్తొస్తుంది. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఒక్కసారిగా కలవడం జరుగుతుంది. లేదా ఎక్కడో సాయి పదే పదే నిన్ను పిలుస్తున్నట్టు అనేది అనిపిస్తుంది. ఇవన్నీ కూడా నీ యొక్క అదృష్టానికి, ఆ యొక్క దైవిక శక్తి నీలో ప్రవేశించడానికి ఇదొక సూచనలు అని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా గమనించి ఆ బాబాను ఎప్పుడు కూడా నిరంతరము కూడా ఆ కా పాదయ పాదసేవ చేసుకుంటూ అలాగే నిరంతరము ఆయన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ నువ్వు ముందుకు సాగాలి తల్లి. నువ్వు ఇదే అని నేను అనుకుంటున్నాను. నీ యొక్క బాబా ఎప్పుడు కూడా నీకు మంచే చేస్తాడు. నువ్వు ఒక నిర్దిష్టమైన ఉద్యోగం నుంచి సంతోషంగా పొందుతావు అంటే మరి ఆ ఉద్యోగం నీకు దానికంటే మెరుగైన ఉద్యోగాన్ని నేను కల్పిస్తాను తల్లి. బహుశా నువ్వు ఒక నిర్దిష్టమైనటువంటి వ్యక్తి సంతోషంగా ఉన్నావని చెప్పి నువ్వు అనుకుంటే అతని కన్నా నీకు అత్యద్భుతమైనటువంటి అలాగే నిన్ను ఒక స్థాయికి తీసుకెళ్ళేటువంటి వ్యక్తిని నీకు పరిచయం చేసి నీకు మంచి ఉద్దేశాన్ని కల్పిస్తాను. మరి ఈ విశ్వాసం నువ్వు ఎప్పుడు కూడా ఉంచుకున్నావంటే, నువ్వు అలాగే నువ్వు సరైన మార్గంలో నడిచావంటే నీకు ఎన్ని నీకు ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను తల్లి. కాబట్టి నువ్వు ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఈ ప్రతి విషయంలో ఏదైనా సరే నువ్వు ఒకటి ఆలోచించు, బాబా ఇది నేను చెయ్యబోతున్నాను, ఇది కరెక్టా కాదా అని నా ముందుకు వచ్చి నిలబడి ఒక్కసారి నువ్వు అడుగు. అడిగిన వెంటనే నేను నీకు సమాధానం అయితే చెప్తాను. నువ్వు మంచిది అయితే నేను నీకు ఆ యొక్క మంచితనాన్ని ఏదో ఒక విధంగా నేను నీకు ఒక సంకేతం రూపంలో నేను తీసుకుని వస్తాను. అంతేకాని నువ్వు నన్ను సంప్రదించకుండా నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోయి బాబా నువ్వే దిక్కు అని చెప్పేసి అంటే నేను కూడా ఏమి చేయలేను కదా తల్లి. నువ్వు తప్పులు చేసుకుంటూ పోతే మరి నేను సరిదిద్దే యొక్క ప్రయత్నం నా వల్ల కాదు కదా. కాబట్టి ఒకటి ఆలోచించుకో, నువ్వు ఎప్పుడు కూడా ఈ యొక్క అదృష్టాన్ని నువ్వు పట్టుకోవాలి అంటే ముందు నీకు నువ్వు స్థిరం చేసుకోవాలి. అలాగే నీకు ఎప్పుడు కూడా ఎలాంటి దురుద్దేశం లేకుండా ఎదుటి వారిని కూడా ఎప్పుడు కూడా హింసించకుండా, అలాగే ఎదుటి జీవులను ఎప్పుడు కూడా కష్టపెట్టకుండా నీకు నువ్వుగా నీకు ఒక ఉన్నతమైన ధర్మ మార్గంలో నువ్వు ఒక ఆ సంపాదన సంపాదించడానికి అలాగే ఆర్జించడానికి నువ్వు వెళ్ళావంటే ఖచ్చితంగా నీకు నీకు తోడుగా ఉంటాడని చెప్పేసి నువ్వు మర్చిపోకు బిడ్డ. కాబట్టి ఇవన్నీ కూడా నీకు మంచి సంకేతాలే. ఇక నీ జీవితం మారబోతుంది తల్లి. మరి ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి నువ్వు ఎవరైతే నా కోరికలు తీరట్లేదు, అలాగే నా యొక్క ఉద్యోగం రావట్లేదు, నేను అనుకున్న వ్యక్తిని నేను కలవలేకపోతున్నాను అని చెప్పి నువ్వైతే అనుకున్నావో వాళ్ళకన్నా నీకు మంచి వ్యక్తిని, అలాగే వాళ్ళకన్నా నీకు మంచి ఉద్యోగాన్ని, అలాగే వాళ్ళకన్నా మంచి భాగస్వామిని నీకు ఇవ్వడానికి ఆ యొక్క సాయి సాయిబాబా తోడుగా ఉంటారని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. మరి ఈ విధంగా అద్భుతమైనటువంటి సాయిబాబా మన అద్భుతమైనటువంటి ఈ యొక్క సందేశాన్ని సాయిబాబా గారు ఇచ్చి మన అందరికీ కూడా ఒక అదృష్టాన్ని కల్పించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి ఈరోజు ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి రేపటి రోజున మరి యొక్క సాయి సందేశంతో నీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.